Friends, welcome to my channel. నేను మీ Rajesh cars Kakinada. ఈ రోజు November twenty two thousand twenty five అండి. Swift Dzire auto gear అయితే మనం ఈ ఛానల్లో పెట్టడం జరిగింది. సార్ అయితే పిఠాపురం నుంచి వచ్చారు. మన దగ్గర ఇది నాలుగో కారు సార్ అయితే కొన్నాం. ఈ కారు అయితే రిజిస్ట్రేషన్ చేంజ్ చేస్తున్నాను, అప్పచెప్పడం జరుగుతుంది. Congratulation sir. స్పేర్కి కూడా ఉంది, ఇచ్చేస్తున్నాను. Congratulation sir.
Thank you, thank you so much sir. ఫొటోస్లో చూసినట్టు, వీడియోస్లో చూసినట్టు యాజ్ it ఈస్గా ఉంది. డ్యామేజెస్ ఏం లేవు. ప్రతి మోడల్ ఇతని దగ్గర ఉంటుంది. ఇప్పటికే మేము త్రీ కార్స్ ఇతని దగ్గరే కొన్నాం. మేము ఫోర్త్ కార్ కూడా మేము ఇదే ఫోర్త్ కార్ మేము తీసుకుంటున్నాం. సో చాలా జెన్యున్ రివ్యూ. ఇతని హాస్పిటాలిటీ హాస్పిటాలిటీ కూడా చాలా నచ్చింది మాకు. So come and check out this car and అందరూ చూడండి. దీని నుంచి అందరూ రావండి. Thank you.
Thanks sir, congratulation. చూసారు కదా ఫ్రెండ్స్, మీకు ఎవరికైనా మంచి కార్లు కావాలితే మన దగ్గర ఉంటాయి. మీరు ఎక్కడి నుంచైనా రావచ్చు ఏపీలో. మన వచ్చి అడ్రస్ వచ్చి ఏపీ కాకినాడ మాదాపట్నం అగ్రహారం శివాలయం దగ్గర. నా నెంబర్ వచ్చి eight double zero eight three seven three six five. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నాకు కాల్ చేయండి. మన ఛానల్ subscribe చేయండి, లైక్ చేయండి. Okay friends.